Hallelujah, praise the lord. యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో అందరికి కూడా శుభములు. నా ప్రియమైన సోదరి సోదరులారా, మరొకసారి ప్రభు యొక్క ప్రార్థనతో మరి ప్రారంభించుకుందాం. మహిమా స్వరూపుడా, మృత్యుంజయుడా, సర్వశక్తి గల దేవా, ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమైనప్పటికీ మమ్మల్ని అందరినీ రక్షించటానికి మీరు దిగి వచ్చి శిలువ మీద మీరు చేసిన రక్షణ కార్యమును బట్టి స్తోత్రాలు, మీ పరిశుద్ధ రక్తమును బట్టి స్తోత్రాలు. తండ్రి, ఇదిగో మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మీ రాజ్యమునకు చేర్ చేర్చబడటానికి నాయన సిద్ధపాటును మాకందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యములో నుంచి నా ప్రభువా లోతైనటువంటి మర్మాలను, విషయాలను మాకు తెలియపరచుమని, వింటున్న ప్రతి ఒక్కరిలో కూడా పరలోక రాజ్యం ఎడలను నా తండ్రి నీ అద్భుతమైనటువంటి ప్రణాళికల ఎడలను నా ప్రభువా ఆసక్తి కలుగునట్లుగా పరిశుద్ధాత్మదేవ మా మధ్యన నిలిచి మాతో మాట్లాడి మమ్మల్ని అయా బలపరచుమని యేసుక్రీస్తు ప్రభు వారి సర్వోన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. సోదరి సోదరులారా, మరి క్రైస్తవులు సినిమాలు చూడొచ్చా అన్నటువంటి ప్రశ్న ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే, కానీ పదే పదే మరి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. క్రైస్తవులు సినిమాలు చూడవచ్చా అంటే మరి సరిగ్గా డైరెక్ట్గా సమాధానం చెప్పాలంటే చూడకూడదు అన్నది ఖచ్చితమైనటువంటి సమాధానం. మరి ఎక్కడుంది? బైబిల్లో ఉందా చూడకూడదు అన్నది అన్నది మరి కొద్దిమంది అడుగుతూ ఉంటారు. ఒక విషయం గమనించండి ప్రియులారా, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఈ మూడిటిని రెచ్చగొట్టేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి పాపాన్ని చేయిస్తాయి. శరీరాశని, మరి నేత్రాశని, జీవపుడంబాన్ని. అలా అయితే మనం చూసినట్లయితే ఇప్పుడు మనం కలిగి ఉన్న చాలా అంశాలు బైబిల్లో రాయబడలేదు. యాక్చువల్గా పొగ తాగటం చేయొచ్చా అంటే అప్పట్లో సిగరెట్లు లేవు గనక పొగ తాగటం చేయకూడదు అని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. కాదండి, శరీర ఆశ. సో శరీరముతో పాపము చేయటము, శరీరమును చెడగొట్టుకొనటము, శరీర పరిశుద్ధతను చెడగొట్టుకోవటము. రెండోది నేత్రాశ, కళ్ళతో పాపం చేయటం. యేసుక్రీస్తు ప్రభు చాలా క్లియర్గా చెప్పారు సువార్తల్లో మనం చూస్తా ఉన్నాం, నీ కన్ను నీ శరీరం అంతటికి దీపము. ఆ దీపము గనక పాడైపోతే, నీ కన్ను పాడైపోతే గనక శరీరం అంతా పాడైపోతుంది. నీ కన్ను ఏది చూస్తుందో హృదయంలో అది చేరుతుంది, హృదయంలో ఏది చేరుతుందో అది తర్వాత నీ శరీరములో చేరి ఒక శరీర కార్యంగా, ఒక పాపముగా తయారవుతూ ఉంది. కనుక ఇప్పుడు మనం చూస్తూ ఉన్నటువంటి ఎలాంటివి చాలామంది అడుగుతారు, క్రిస్టియన్ మూవీస్ చూడొచ్చా, కార్టూన్ మూవీస్ చూడొచ్చా, లేదంటే రకరకాలైనటువంటి ఇప్పుడు వస్తూ ఉన్నాయి, కామెడీ ఈ బిట్స్ చూడొచ్చా, కామెడీ బిట్స్ చూడొచ్చా, ఇట్లాంటి అన్నీ కూడా అడుగుతూ ఉన్నారు. దయచేసి మీరు జాగ్రత్తగా గమనించాలి. ఏవి చూడొచ్చు ఏవి చూడకూడదు అన్నది మొట్టమొదటిగా మీరు రక్షించబడిన ఒక విశ్వాసి అయితే గనక ఖచ్చితంగా మీ మనస్సాక్షికి తెలుసు.
సో తెలియనట్లుగా నటించొద్దు. బట్ అయినప్పటికీ కూడా విషయం ఏంటంటే, నీ కన్నును పాడు చేసేది ఆత్మ సంబంధమైనటువంటి, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో చాలా క్లియర్గా చెప్తున్నారు, పైన ఉన్న వాటి మీదనే మీరు దృష్టి పెట్టండి కానీ క్రింద ఉన్న వాటి మీద దృష్టి పెట్టొద్దు. ఏదైతే ఆత్మ సంబంధమైనటువంటి ఫియర్ని, భయాన్ని, సిన్సియారిటీని, లేదంటే స్థిరత్వాన్ని, లేదంటే పరిశుద్ధతని, లేదంటే ఆత్మ సంబంధమైనటువంటి అలర్ట్నెస్ని, సిద్ధపాటుని చెడగొడుతుందో అటువంటి వాటిని వేటినైనా చూడొద్దు. మీరు ఒక మెసేజ్ విన్నారు, లేదంటే ఒక ప్రార్థనా కూడికి వెళ్ళారు, దాని తర్వాత
ఒక రకమైన ఫియర్, ఒక రకమైన సిద్ధపాటు, ఒక రకమైన ఆ, మరి పరిశుద్ధతకి సంబంధించినటువంటి ఫ్రాగ్రెన్స్, సువాసన వస్తుంది. మీరు గమనించారా? దాన్ని పాడు చేసేది ఏదైనా, దాన్ని పాడు చేసేది అదే ఏదైనప్పటికీ కూడా, అది కార్టూన్ మూవీస్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, వాటిని చూడవద్దు. మీ యొక్క సిన్సియారిటీ, ఆత్మీయ జీవితంలో మీరు కలిగి ఉన్నటువంటి స్థిరత్వము, సిన్సియారిటీ పోతుంది. వీటన్నిటి వలన పోతుంది, చాలా లైట్ అయిపోతుంది అనమాట. యేసుక్రీస్తు ప్రభు రాబోతున్నాడంటే ఆ ఆ సిద్ధపాటు, ఆ ఈగర్నెస్ ఏదైతే ఉందో దాన్ని ఇవన్నీ కూడా చెడగొట్టేయటం జరుగుతుంది. సో కన్ను ఒక మార్గము, ఈ లోకాన్ని సాతానుడు నీకు చూపిస్తానికి కన్ను ఒక మార్గంగా ఉంది. చాలా మంది కూడా న్యూస్ చూస్తాం, జస్ట్ న్యూసే కదా అని స్టార్ట్ చేస్తాం.
దాని తర్వాత మీ ఆత్మలో ఒక భయము, పరిశుద్ధతకు సంబంధించినటువంటి ఒక సువాసన, పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి ఒక అవేర్నెస్ ఏదైతే కలుగుతుందో దాన్ని చెడగొట్టేటటువంటిది ఏదైనప్పటికీ కూడా మీరు చూడకూడదు, వినకూడదు. ఇవి కళ్ళు కావచ్చు, చెవులు కావచ్చు, ఇవన్నీ ద్వారాలుగా లోకంలో నుండి ఉన్నటువంటివి మనం లోపలికి తీసుకొని వెళ్ళే ద్వారాలుగా పనిచేస్తూ ఉన్నాయి. కనుక విలువైన వాటిని మాత్రమే తీసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. నీ ఆత్మీయతను, స్థిరత్వాన్ని, దేవుని ఎడల భయాన్ని, పరలోక రాజ్యం ఎడల ఒక ఆకాంక్షని, పరిశుద్ధతకు గురించినటువంటి విధానాన్ని లైట్ చేస్తాయి. ఇవన్నీ కూడా చాలా తేలిక చేసేస్తాయి అన్నమాట. సో అలాంటి వాటిని వాచ్ చేయొద్దు. కొలస్సీయులు రాసిన పత్రికలో మూడో అధ్యాయంలో పైన ఉన్న వాటిని వెతకండి, భూమి మీద ఉన్న వాటిని వెతకొద్దని చెప్పి దేవుని యొక్క వాక్యం చాలా క్లియర్గా చెప్తా ఉంది. అంత మాత్రమే కాదు, ఆ అవమ్మ పండు తిన్నప్పుడు ఆమె కన్నులు తెరవబడ్డాయి అని రాయబడింది. ఆమె కన్నులు దేనికి తెరవబడ్డాయి? అప్పుడు దాకా ఆమె ఆత్మ సంబంధమైన విషయాలను చూస్తూ ఉంది కనుక పరిశుద్ధంగా ఉంది, కనుక దేవునితో పాటు దేవుని సన్నిధిలో జీవించింది. ఆమె ఎప్పుడైతే ఈ భూ సంబంధమైన కన్నులు తెరవబడి భూ సంబంధమైన వాటిని చూడటం మొదలుపెట్టిందో అప్పుడు ఆమె ఆత్మీయత కోల్పోయింది, పాపం ఆమెలోనికి ప్రవేశించింది, దేవుని సన్నిధిని కూడా కోల్పోయింది. సో మీరు అందరూ కూడా ఈ యొక్క ప్రశ్నకి సమాధానం గ్రహించి ఉంటారని నేను భావిస్తూ ఉన్నాను. సినిమాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కానీ మీరు చూడటం, మీరు వినడం ఏదైనప్పటికీ కూడా మీ ఆత్మీయ జీవితాన్ని మండే విధంగా చేయకుండా అడ్డుపడుతున్నాయో లేదంటే మండుతున్న దాన్ని ఆర్పివేస్తున్నాయో అటువంటి వాటికి దయచేసి దూరంగా ఉండండి.